ఓం నమో వెంకటేశాయ. నిన్న సుప్రభాతం ఎక్కడ ప్రారంభమైంది, ఎవరు మొట్టమొదటి శ్లోకం ఎవరికి చెప్పారు అనే విషయాలు తెలుసుకున్నాము. ఇప్పుడు మన వెంకటేశ్వర స్వామి వారికి చెప్పే సుప్రభాతంలో ఎన్ని భాగాలు, అవి ఏమేమిటి అనేది తెలుసుకుని రెండవ శ్లోకాన్ని చెప్పుకుందాం. ఈ సుప్రభాతం నాలుగు భాగాలుగా ఉంటాయి. మొదటిది సుప్రభాతం, రెండవది స్తోత్రం, మూడవది ప్రపత్తి, నాలుగవది మంగళాశాసనం. ముందు మనం సుప్రభాతంలో శ్లోకాలు చెప్పుకుంటున్నాం. ఈరోజు రెండవ శ్లోకం. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఓ గోవింద లెమ్ము, ఓ గరుడధ్వజం కలవాడ లెమ్ము, ఓ లక్ష్మీవల్లభ లెమ్ము. లేచి ముల్లోకాలకి కూడా శుభాన్ని కలుగుజేయి స్వామి. ఇది ఈ శ్లోకం యొక్క భావం.